Harihara veeramallu ట్రైలర్పై చిరంజీవి, రామ్ చరణ్ ప్రశంసలు. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ప్రధాన పాత్రలో నటించిన much awaited movie Harihara Veeramallu July ఇరవై నాలుగవ తేదీన థియేటర్లోకి వచ్చేందుకు సిద్ధంగా ఉంది. రిలీజ్ డేట్ దగ్గర పడిన నేపథ్యంలో మూవీ ప్రమోషన్స్లో వేగం పెంచిన మేకర్స్ తాజాగా ఈ మూవీ థియేట్రికల్ ట్రైలర్ రిలీజ్ చేశారు. ప్రస్తుతం ఈ ట్రైలర్ యూట్యూబ్లో రికార్డు వ్యూస్తో దూసుకుపోతోంది. చాలా ఏళ్ల తర్వాత పవన్ నుంచి వస్తున్న చిత్రం కావడంతో మెగా అభిమానులు వీరమల్లు ట్రైలర్పై ఆసక్తి కనపరుస్తున్నారు. ఈ నేపథ్యంలో హరిహర వీరమల్లు ట్రైలర్పై పవన్ కళ్యాణ్ సోదరుడు టాలీవుడ్ మెగాస్టార్ చిరంజీవి మరియు ఆయన తనయుడు గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ ప్రశంసలు కురిపించారు. ఈ మేరకు వారు తాజాగా ట్రైలర్ వీక్షించిన అనంతరం సోషల్ మీడియా వేదికగా దీనిపై స్పందిస్తూ పవన్ కళ్యాణ్ నటనను కొనియాడారు. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.